దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the Lord. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవాదేవుడు మనందరి కొరకు తెలియపరుస్తున్న అద్భుతమైన వాక్య సందేశం రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 11వ వచనము. మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా మనము దేవుని యందు అతిశయపడుచున్నాము. ఆయన ద్వారానే మనము ఇప్పుడు సమాధాన స్థితి పొంది ఉన్నాము. దేవునికి మహిమ కలుగును గాక. అద్భుతమైన వాగ్దానము ఈరోజు దేవాదేవుడు మనకు తెలియపరుస్తూ ఉన్నాడు. ఆయన ద్వారానే మనము ఇప్పుడు సమాధాన స్థితిని పొంది ఉన్నాము. స్తోత్రం కలుగును గాక. ప్రజెంట్ నువ్వు ఉన్నటువంటి సమాధాన స్థితి, సమాధానము, సంతోషము, ఆరోగ్యము, ఆశీర్వాదం, ఐశ్వర్యము అదంతా ఎవరి ద్వారా అంటే కేవలము నీవు ఆరాధించే యేసుక్రీస్తు ప్రభు ద్వారా మాత్రమే. హల్లెలూయా. మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా మనము అతిశయపడుచున్నాము. ఈరోజు గర్వంగా ఉన్నాము, అతిశయంగా ఉన్నాము అంటే కారణం కేవలము దేవుడే. దేవుడే అండి. మన అతిశయము, మన ఆనందము, మన యొక్క ఆరోగ్యము, ఆశీర్వాదము, ఆధారం అంతా కూడా యేసుక్రీస్తు ప్రభు దేవుడు మాత్రమే. ఏ మనిషి కాదు, ఏ బలము కాదు, ఏ ధనము కాదు, ఏ కులము కాదు, ఏ మతము కాదు, ఏ వ్యక్తి కూడా కాదు, ఎవ్వరు కాదు, మన దగ్గర ఉన్నటువంటి ఆస్తిపాస్తులు కూడా కాదండి. మనము సంతోషంగా ఉన్నామంటే కేవలము దేవుని ద్వారానే ఇప్పుడు సమాధాన స్థితిని పొందుకొని ఉన్నాము. Yes, perfect. ఈ యొక్క వాగ్దానము ఈ రోజుల్లో మనకు ఖచ్చితంగా అవసరమే ఉన్నది. దేవుడు ఇది చెబుతూ మనల్ని బలపరుస్తూ ఉన్నాడు. ఎస్, అవునండి, దేవుని ద్వారానే మనం సమాధాన స్థితి పొంది ఉన్నాం, సమాధానంగా ఉన్నాం. లేకపోతే దేవుడు లేకపోతే మనకు ఈ సమాధానం, ఈరోజు ఈ సంతోషం ఉండేది కాదు. ఈరోజు ఉండే ఆరోగ్యము, ఆయుష్ ఎంత కూడా దేవుని ద్వారానే మనకు కలిగి ఉన్నది అనుకోవచ్చేమో. ఒకవేళ ఏది నాకు అనారోగ్యంగా ఉన్నాను, ఏది నేను దుఃఖపడతా ఉన్నాను, కన్నీళ్ళతో ఉన్నాను అనుకుంటున్నావు కావచ్చు, కానీ లేదండి. ఈరోజు కాస్తైనా సమాధానం, సంతోషము, ఆరోగ్యము కలిగి ఉన్నామంటే కేవలం దేవుని ద్వారా మాత్రమే కలిగి ఉన్నది. దాన్ని బట్టి మనం సంతృప్తి పడినప్పుడే దేవుడు మిగతాది పొందుకోవాల్సిన దాన్ని దేవుడు తప్పక దయచేస్తాడు. కనుక ప్రియాతి ప్రియులైన దేవుని బిడ్డలారా, ఒకళ్ళు నువ్వు కష్టంలో ఉండొచ్చు, కానీ కష్టంలో ఉంటూ కూడా దేవుని బట్టి అతిశయించగలగాలి, దేవుని బట్టి ఆనందించగలగాలి, దేవుని బట్టి సంతోషించగలగాలి. అప్పుడే దేవుడు మిగతా రానున్న దినాల్లో ఇంకా క్షేమాన్ని, ఇంకా నెమ్మదిని తప్పక దయచేస్తాడు. ఈరోజు నువ్వు ఏడుస్తున్నావు కావచ్చు, నీ ఏడుపును నా దేవుడు సంతోషంగా మార్చబోతా ఉన్నాడు. అనారోగ్యంగా ఉన్నావేమో, నా దేవుడు దాన్ని ఆరోగ్యంగా మార్చబోతా ఉన్నాడు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారానే మనము దేవుని యందు అతిశయపడుచున్నాము.
మన అతిశయం అంతా కూడా దేవుడే. అవును, నీ అతిశయం అంతా దేవుడే ఉండాలి. నీకున్న దగ్గర నీకున్న ఒకవేళ ఆరోగ్యం ఉన్న దాన్ని బట్టి ఉండకూడదు, డబ్బు ఉన్న దాన్ని బట్టి ఉండకూడదు, సంపదలున్నా, ఆశీర్వాదములున్నా, ఐశ్వర్యములు ఎన్ని ఉన్నా, ఆరోగ్యములు ఉన్నప్పటికీ కూడా దాన్ని బట్టి అతిశయపడకూడదు. కానీ దేవుడే నాకు ఈరోజు ఈ స్థితినిచ్చాడు, ఈ సమాధాన స్థితి, ఈ సంతోష స్థితి, ఈ ఆరోగ్య స్థితి, నా పరిస్థితి ఇదే ఇలా ఉందంటే దేవుని కృపని, నా కుటుంబం ఇలా నిలబడి కట్టబడి ఉందంటే దేవుని కృపని దేవుడే దయచేసి ఉన్నాడు, దేవుడే ఇచ్చి ఉన్నాడు ఇదంతా అనేటువంటి భావన నీలో ఉన్నప్పుడు, సంతృప్తి కలిగి నువ్వు జీవించగలిగినప్పుడు, ఆ మాట నువ్వు పలకగలిగినప్పుడు, ఇంకా రానున్న రోజుల్లో ఇంకా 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 దేవుడు అత్యధికమైన దీవెనలు, మేలులు, ఆశీర్వాదాలను నీకు నీ కుటుంబానికి దేవుడు దయచేస్తాడు. ఎస్, అవునండి, మనము ఎంత సంపాదించినా, ఎన్ని కలిగి ఉన్నా దేవుని ద్వారానని మనము దేవుని కనపరచాలి తప్ప, దేవుడు ఆరోగ్యం ఇవ్వకపోతే మనము ఎక్కడికి వెళ్ళలేం, ఏమి చేయలేం. దేవుడు ఇచ్చాడు, దేవుని కృపయే ఇది. కనుక ప్రియాతి ప్రియ దేవుని బిడ్డలారా, ప్రస్తుత పరిస్థితులను బట్టి దిగులు చెందమాకు. ఉన్న మంచి పరిస్థితులను బట్టి, ఉన్నటువంటి నీకున్నటువంటి చుట్టూ నుండి ఆ పరిసర ప్రాంతాల్లో నువ్వు నివాసం చేస్తున్నటువంటి జనుల మధ్యలో ఏ విధంగా నువ్వు నివాసం చేస్తున్నావు, ఏ విధంగా అందరి ముందు తలగా దేవుడు నిలబెట్టబోతున్నాడో దాన్ని గుర్తు చేసుకుంటూ ముందుకు సాగాలి తప్ప, నేను నా పరిస్థితి ఏంటి, నేను ఇలా ఉన్నాను అని చెప్పేసి దాన్ని బట్టి కుమిలిపోకూడదు, మనాదిగా ఉండకూడదు. దానికి ఏ మందు ఉండదండి. కనుక ఉన్న పరిస్థితిని బట్టి దేవుడి సమాధాన స్థితి ఇచ్చాడు, దేవుడి ఆరోగ్య స్థితి ఇచ్చాడు. ఇంకా రానున్న రోజుల్లో కూడా ఎక్కువ ఎక్కువ క్షేమాన్ని, ఎక్కువ నెమ్మదిని, ఎక్కువ సంతోషాన్ని, సమాధాన స్థితిని ఇస్తాడు అనేటువంటి ఒక విశ్వాసంతో, స్థిరధైర్యంతో ముందుకు సాగాలి తప్ప ఉన్నటువంటి పరిస్థితులను బట్టి బాధపడకూడదు. పరిస్థితి ఎలా ఉన్నను దేవుడు దాన్ని చక్కపరచగల దేవుడు. ఆయన మనకు, మన కుటుంబాలకు సమాధాన స్థితి, సంతోష స్థితి దేవుడు దయచేసి మనల్ని ఉజ్జీవింపచేయును గాక. ఈ వాగ్దానం నమ్మినట్లయితే అందరూ కళ్ళు మూసుకొని ప్రార్థనలోకి విందాం. ప్రార్థన. మహాఘనుడా, పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, వందనాలు, స్తోత్రం. అద్భుతమైనటువంటి శ్రేష్టమైన వాగ్దానము మాకు ఇచ్చి ప్రభా, సమాధాన స్థితిని ఇస్తున్నందుకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. అయ్యా, ప్రస్తుతం మా కుటుంబాల్లో, మా జీవితాల్లో సమాధాన స్థితి లేదు, సంతోష స్థితి లేదు, ఆరోగ్య స్థితి లేదు, ఆశీర్వాద స్థితి లేదు ప్రభా తండ్రి. అయ్యా, మీరే ఈ సమాధాన, సంతోషం, ఆరోగ్యంను దయచేసి మీ నామ మహిమార్థమే మమ్మల్ని నిలబెట్టి వాడుకోమని సహాయం దయచేయమని కృతజ్ఞతలతో అడిగి వేడుకొని పొందుకొనుచున్నాం మా ప్రియ పరలోకమందున్న తండ్రి. ఆమేన్.